శుభ్రంగా అంత స్వచ్ఛంగా ఉంది అని. ఇటువంటి సరోవరాల దగ్గరికి వెళ్ళి మనమేం చేస్తాము? కేశవస్య మానసం అని ఉండేదాన్ని వానరస్య మానసంలాగా చేసి వచ్చేస్తాం, కోతి మనస్సులాగా పాడు చేసి వచ్చేస్తాం. చేయకూడదు అట్లా, తప్పు. నదులు, నీళ్లు, సరోవరాలు కాపాడుకోవాలి. భక్తి ఉండే దేశాల్లో నదులేమో పాడైపోయి పారుతూ ఉన్నాయి, భక్తి లేని దేశాల్లో ఏమో నదులు స్వచ్ఛంగా పారుతున్నాయి. ఇది మనం చూస్తున్నాం కొన్ని చోట్ల. తప్పిది, కాపాడుకోవాలి. నదుల్లో స్నానం చేస్తారు, ఆ బట్టలు నదుల్లోనే వదిలేసి వచ్చేస్తారు. అసలు రంగు బట్టలు కట్టుకుని స్నానం చేయకూడదు నదుల్లో అనేది నియమం, శాస్త్రం. ఈ కాలంలో ఏవి రకరకాల బట్టలు అవన్నీ కట్టుకుని పోయి మునిగితే ఆ రంగంతా అందులో కలిసిపోయి, వీళ్ళు మెత్తుకున్న రంగు ఒకటి ఉంటుంది కదా తలకి జుట్టుకి అంత, అది కూడా కలిసి అక్కడ వీళ్ళ మేకప్లన్నీ అక్కడ కలిసి వీళ్ళు తీసుకెళ్ళి అవి ఇవి కలిపి ఆ నదుల్లో పాడు చేస్తారు. తప్పు అది, చాలా పొరపాటు అది. నదులు అట్లా పాడు చేయకూడదు, నదుల్ని కాపాడుకోవాలి. నదులు దేవతలు. గోదావరి మాత అంటాం. జై బలో గోదావరి మాతకి గంగా మాతకి మాత అనేది మన సంప్రదాయం.
జై, జై.